దెయ్యంతో సంసారం చేసే మహిళ గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? దెయ్యంతో మహిళ కాపురం చేయడం ఏంటి? ఇదెక్కడి విచిత్రం అనుకుంటున్నారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. హోలాండ్ చెందిన ఓ ఒంటరి గర్భం దాల్చడానికి అసలు కారణం ఓ దెయ్యమేనట. వివరాల్లోకి వెళితే ఒక ఇద్దరు భార్యాభర్తలు కొంతకాలం నుంచి అన్యోన్యంగా సంసారం చేసుకుంటున్నారు. అయితే భర్త మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకొని చివరకు ఆ మహిళతోనే వెళ్లిపోయాడు. భర్త చర్యలకు విస్తుపోయిన మహిళ తన భర్తతో ఉండే ఇంట్లోనే కొంతకాలం నివాసం ఉంది. కొన్నాళ్ల తర్వాత మరో మహిళతో వెళ్లిపోయిన భర్త తిరిగొచ్చేసరికి భార్య గర్భవతిగా మారిపోయింది. దీంతో తన భార్య మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుందని ఆమె భర్త ఆరోపించాడు. అయితే అతని భార్య చెప్పిన విషయం విన్నవారంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. నేను నా భర్తతో ఉంటున్నానని, ఆయనతో కాపురం చేస్తున్నానని ఆమె సమాధానం ఇవ్వడంతో వారికి దిమ్మ తిరిగిపోయింది. తన భర్తలాగే ఉండే వ్యక్తి రోజు తన దగ్గరికి వస్తున్నాడని, ఆయనతోనే తను కాపురం చేశానని ఆమె చెప్పిందట. అక్కడ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా అక్కడికి ఎవరూ వచ్చినట్టు కనిపించలేదు. దీంతో ఈ మహిళతో కాపురం చేసింది, ఆమెను గర్భవతిని చేసింది ఆమె భర్త రూపంలో వచ్చిన దెయ్యమేనని అక్కడి స్థానికులు చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఆమె మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుందని కొందరు భావించినా ఆ విషయం బయటపడాలంటే పుట్టిన బిడ్డకు DNA పరీక్షలు చేస్తే తప్ప చెప్పలేమని డాక్టర్లు తేల్చేశారట. మొత్తానికి దెయ్యంతో కాపురం చేసినట్టు చెప్తున్న ఆ మహిళ నిజంగానే దెయ్యంతో బిడ్డను కన్నదా అనే విషయం మరికొంతకాలం పాటు సస్పెన్సే అని అక్కడి పోలీసులు చెప్తున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.